హలో అండి, welcome back to my channel Mee Inti Vanta by Anu. So ఈరోజు నేను వచ్చేసే నేను చేసే రెసిపీ ఏంటి అంటే chole masala curry అండి. అది రైస్లోకి, పూరీలోకి, ఎందులోకైనా సరే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. సో ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడ వచ్చేసి నేను శనగలు ఉంటాయి కదా, అవి తీసుకుని తెల్ల శనగలు తీసుకుని ఒక నైట్ అంతా నానబెట్టేసాను. వన్ అండ్ హాఫ్ కప్ తీసుకున్నాను. సో ఇప్పుడు వాటిని నానిపోయిన తర్వాత కుక్కర్లో వేసి మనం బాయిల్ చేసుకుందాము. కొద్దిగా ఆయిల్ అండ్ కొంచెం దాల్చిన చెక్క వేస్తున్నాను, కొద్దిగా పసుపు కూడా వేసి మూత పెట్టి మనం ఒక ఫోర్ టు ఫైవ్ విజిల్స్, అంటే కుక్కర్ బట్టి ఉంటుంది అది. నేనైతే ఒక ఫైవ్ విజిల్స్ వేయించాను. సో ఇప్పుడు కూతలు వచ్చేసిన తర్వాత కుక్కర్ మూత తీసి చూస్తే ఇలా మనం ప్రెస్ చేస్తే శనగలు అనేవి అలా అంత బాగా కుక్ అయిపోవాలన్నమాట. ఇందులో హాఫ్ శనగలు అనేవి నేను అందు అలాగే ఉంచేసి మిగతా హాఫ్ తీసుకుని ఇలా స్మాషర్తో నేను కొంచెం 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 స్మాష్ చేసుకుని పెట్టుకుంటున్నాను. అంటే కర్రీ వచ్చేసి మీకు గ్రేవీ కావాలి కదా, మీరు ఆనియన్స్ అవి ఎక్కువ యూస్ చేయరు ఇందులో, శనగలతోనే గ్రేవీ కూడా వచ్చేస్తుంది. సో దానికోసం అలా స్మాష్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు కడాయి తీసుకుని అందులో ఆయిల్ వేసుకుని కొంచెం ఆకు దాల్చిన చెక్క వేసుకుని వేపుకున్నాక అందులోనే కొంచెం కరివేపాకు కూడా వేపుకోవాలి. ఇవి వచ్చేసి ఆనియన్స్ నేను ఒక త్రీ మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకుని ఇలా చిన్న ముక్కల కింద స్మాష్ చేసుకున్నాను. మీకు కావాలంటే కనుక ప్యూరీలా కూడా, అంటే ఉల్లిపాయ పేస్ట్ కూడా చేసుకుని వేపుకోవచ్చు. నేను ఇలా చాలా టైనీ టైనీ ముక్కల కింద కట్ చేసుకుని వేసుకున్నాను. పచ్చిమిర్చి కూడా కారం బట్టి మీరు వేసుకోండి. అండ్ ఇందులోనే కొంచెం పసుపు అండ్ కొంచెం ఉప్పు వేసి చక్కగా ఆనియన్స్ అనేవి వేపేసుకోవాలి. సో ఇక్కడ చూసారు కదా, ఉల్లిపాయలు అనేవి వేగిపోయినాయి. ఇప్పుడు ఇందులో నేను ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. వేసి దీన్ని పచ్చివాసన పోయే వరకు వేపుకుందాము. అండ్ ఇది వచ్చేసి ఇందులో నేను కొద్దిగా టొమాటో వేసుకుంటున్నాను. టొమాటో వచ్చేసి ఒక టూ టొమాటోస్ తీసుకున్నాను. అవి అవి టొమాటోస్ కూడా ప్యూరీ వేసుకుంటారు, నేను కానీ నేను ప్యూరీ వేయలేదు. చాలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి టొమాటోస్ వేసేసి టొమాటోస్ పచ్చివాసన పోయే వరకు నేను వేపేసుకున్నాను. సో వేగిపోయిన తర్వాత ఇందులోనే కొద్దిగా జీలకర్ర పొడి, ధనియాల పొడి అండ్ గరం మసాలా వేసి అందులోనే కొంచెం కా టేస్ట్కి కారం కూడా వేసేసి బాగా కలుపుకుని కొంచెం ఒక హాఫ్ కప్ వాటర్ పోసి సిమ్లో పెట్టి మనం దాన్ని ఉడికించుకోవాలి. ఆ గ్రేవీ అంతా ఉడికిన తర్వాత చూసారు కదా, కొంచెం ఆయిల్ అనేది పైకి తేలింది. సో ఇప్పుడు ఇందులో మనం ఆల్రెడీ బాయిల్ చేసి పెట్టుకున్న శనగలు ఉన్నాయి కదా, స్మాష్ చేసి బాయిల్ చేసిన అన్నీ కూడా ఇందులో వేసేసుకోవాలి. వేసుకుని బాగా కలుపుకొని ఇందులో దానికి తగినంత వాటర్ పోసుకుందాము. వాటర్ పోసుకొని ఈ స్టేజ్లోనే కొంచెం ఉప్పు, కారం, మసాలా అన్నీ కూడా బాగా సరిపోయినా లేదో చెక్ చేసుకుని మూత పెట్టేసి సిమ్లో పెట్టి బాయిల్ చేసు ఉడికించుకుందాము కర్రీ అనేది. సో ఇదేంటంటే కసూరి మేతి. కసూరి మేతి కొంచెం మనం బాగా స్మాష్ చేసి వేసుకుంటే చాలా టేస్ట్ బాగుంటుంది. సో కింద కర్రీ అనేది ఉడుకుతుంది కదా, ఈ లోపు పైన ప్లేట్లో కసూరి మేతి పెడితే మనకి వేడెక్కిన తర్వాత చూసారు కదా బాగా స్మాష్ అయిపోయింది. అలా స్మాష్ చేసుకుని ఒకసారి మూత తీసి కూర అనేది కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకుని మళ్ళీ ఉడికించుకోండి.
అంటే మీరు కరెక్ట్ కన్సిస్టెన్సీ అంటే శనగలు అవి ఆల్రెడీ బాయిల్ అయిపోయినాయి కాబట్టి ఆ శనగలకి కూడా మీకు మసాలా, ఉప్పు అంతా కూడా పట్టే వరకు మీరు చక్కగా బాయిల్ చేసుకొని ఉడికించుకొని అందులోనే మీరు కొద్దిగా కసూరి మేతి కూడా యాడ్ చేసుకుని బాగా కలుపుకొని ఒక టూ టు ఫైవ్ మినిట్స్ అంటే మీకు కన్సిస్టెన్సీ బట్టి చూసుకోండి. ఇక్కడ నాకు ఇంకో టూ మినిట్స్ ఉంచితే బాగుంటుంది అనిపించి ఉంచాను. సో టూ మినిట్స్ తర్వాత కర్రీ అనేది చూస్తే చాలా ఎక్సలెంట్గా వచ్చింది. టేస్ట్ కూడా చాలా అదిరిపోయింది. చపాతీ కానీ, రోటీ కానీ, పూరీ కానీ చాలా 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 ఎక్సలెంట్గా ఉంటుంది. ఇందులో మనం గ్రేవీ అనేది ప్యూరీల కింద చేసి వేయలేదు కాబట్టి మీకు అన్నంలో కూడా కలుపుకుని తినడానికి చాలా యమ్మీగా ఉంటుంది. సో మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మీకు ఇందులో ఇంకా మీకు టేస్ట్ ఇంకా బాగా రావాలి అంటే కనుక కొంచెం పన్నీర్ మసాలా కానీ ఆర్ సమ్ chole masala కానీ అట్లాంటిది ఏమైనా ఉంటే యాడ్ చేసుకోవచ్చు. నేను నేనైతే యాడ్ చేయలేదు, మీరు కావాలంటే స్కిప్ చేసేసుకోండి. చూసి చూసారు కదా, ఎంతో టేస్టీగా ఉండే chole masala and senagala curry. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో నాతో తప్పకుండా షేర్ చేసుకోండి. అలాగే మీకు ఇలాంటి ఈజీ క్విక్ అండ్ మంచి రెసిపీస్, చాలా ఎక్సలెంట్ రెసిపీస్ కావాలి అంటే కనుక నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Please do like, share and subscribe to my channel Mee Inti Vanta by Anu. Thank you for watching. Bell icon ఒకటి మర్చిపోకండి.